అదే మీరు చూసాం కదా, ట్రైలర్ కూడా చూసాను చాలా.
అవును సార్. నాకు తెలిసి స్టాండింగ్ ఓవేషన్ వస్తుంది సార్ క్లైమాక్స్లో.
అవును. ఓ
25 minutes, 25 minutes, especially last 10 minutes.
అదేలే, నీ స్కూల్, నీ జానర్ కదా అది, తిరగబడ్డం, యాక్షన్ అదంతా కూడా.
అవును సార్, అవును సార్. అవును, అవును, అవునవును. అప్పుడు దాకా రాజ్ తరుణ్, హీరో రాజ్ తరుణ్ చాలా అమాయకంగా ఎవరి జోలికి వెళ్లకుండా ఒక చదువుకున్నవాడు, చాలా మర్యాదస్తుడు ఎలా ఉంటాడు, మనకెందుకు ఆ గొడవల్లో ఈ గొడవల్లోకి అని ఎవరినో ఒక మాట అన్నా కూడా తలదించుకొని వెళ్ళిపోయే తత్వం.
అవును.
అలాంటి వాడు ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటాడు. అతను బాగా గట్టిగా నమ్మేది ఏంటంటే దాంట్లో పెళ్ళిలో పంతులు గారు మంత్రులు చదువుతూ ఉంటారు, అమ్మాయి చేతులు చేయవయ్యా అని, అర్ధేచ ధర్మేచ మోక్షేచ నాతిచరామి అని ఆయన ఫటఫట చదివేస్తుంటాడు. అర్ధేచ ధర్మేచ మోక్షేచ కామేచ నా సార్ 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 దాని అర్థం ఏంటి సార్ అంటాడు ఎవరు హీరో. చాలా పెళ్ళిలో నేను విన్నానండి, దీని అర్థం ఏంటి సార్ అంటే, ఒక అమ్మాయిని ఒకసారి పాణిగ్రహణం చేసిన తర్వాత కట్టే కాలే వరకు కంటి చూపులాగా చూసుకుంటాను అనే ప్రమాణం మాది. ఇంత మంచి అర్థం ఉంటుంది, ఫాస్ట్ చదువుతారండి సార్, నా కోసం స్లో ఒకసారి చదవండి సార్. ఓం అర్ధేచ అని ఇలా వేసిన చెయ్యి ఇలా నొక్కుతాడు హీరో. కామేచ ఆమె ఇలా చూస్తుంటాడు, డడన్ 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 అని. నాతి చరామి అప్పుడు గట్టి పడ అవుతుంది సార్. ఇది హీరో యొక్క మైండ్లోకి ఎక్కిపోతుంది సినిమా అంతా. అతని క్యారెక్టర్కి ఈ అమ్మాయిని నేను కంటికి రెప్పలా చూసుకోవాలని పంతులు గారి దగ్గర నేను ప్రమాణం చేశాను అని ఆ స్టాండ్ మీద ఉండే కథ సార్ ఇది.
ఓకే.
అనుకోని పరిస్థితుల్లో ఆ అమ్మాయికి ఒక ఆపద వస్తుంది, అది విలన్ నుంచి వస్తుందండి, ప్రాణాపాయం ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవటం కోసం ఇందాక చెప్పా సార్, కుందేలాగా పాపం ఆ అమ్మాయిని దాచుకుంటూ కాసేపు, తన తెలివితేటలు ఉపయోగించి వాళ్ళ కనపడకుండా ఉండటం కాసేపు, ఈ పిచ్చి పనులు ఏమో వెళ్ళిపోతా ఉంటాడు రోడ్డు మీదకి. మళ్ళీ ఆ అమ్మాయిని కొట్టి తిట్టి, మన నా కెపాసిటీ లేదమ్మా అంత, వాడేమో పెద్ద మహా సామ్రాజ్యం అది, నేను చిన్న పిల్లోడిని, నువ్వు దయచేసి జాగ్రత్తగా ఉండు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ మొత్తానికి అలా దొరికిపోతారు. బతిలాడతారు సార్, బామాలుతాడు సార్, ప్లీజ్ నాకు పైగా బిడ్డ ఉంది కడుపులో, నేను ఒక అనాథని, నాకు పెద్ద ఫ్యామిలీ కావాలని నా ఎయిమ్ అది, నేను తండ్రిని కావాలి, తాతను కావాలి, ముత్తాతను కావాలి, బాబాయిని కావాలి, మేనమామని కావాలి, ఇన్ని నా కోరికలు ఉన్నాయి సార్. నా తొలి ఆశ స్టార్ట్ అవుతుంది ఇక్కడే, మొదటి స్టెప్, తను కడుపులో పెట్టున్నాడు, దండం పెడతాను సార్, మీ కెపాసిటీ లేదు వదిలేండి సార్. అలా బతిలాడుకున్నవాడు వాడు ఊరుకోడు.
ఒక్కసారి తిరగబడ్డాడు.
ఒకసారి నీ అమ్మ అని లేస్తే గూస్ బంప్స్ వస్తుంది థియేటర్లో.
<clears throat>
అప్పుడు దాకా మామూలుగా ఉంటాడు.
అదే అప్పటి వరకు అండర్ డాగ్ లా ఉన్నాడు, ఒక్కసారి రివోల్ట్ అయితే
రే రెడ్డప్ప, రే రెడ్డి, వాడ్రాని ఈట్రాని నీ అమ్మ మొగుడ్రాని, నా కొడక పుట్టబోయే బిడ్డ మీద నేను చేయబడినా, నా పెళ్ళ మీద ఒంటి మీద మీ గాలి పడినా చూసుకున్నారా అంటాడు. అని తెగించేస్తాడు. వాళ్ళు వందల మంది ఉంటారు, వీడు ఒక్కడు, ఒక ఆడపిల్ల, ఆ అమ్మాయి షాక్ చూస్తుంది. ఫస్ట్ నుంచి ఉన్న గిరి వీడేనా అన్నట్టు చూస్తూ ఉంటుంది అమ్మాయి.
అంతే.
తప్పుగా అని ఒకసారి అమ్మాయిని ఇలా పొట్ట మీద చేసి అలా అలా తప్పిస్తాడు సార్. అక్కడి నుంచి యాక్షన్ పార్ట్ స్టార్ట్ అవుతుంది సార్. పీక్లో ఉంటుంది సార్.
హ్మ్.
మీకు సిచ్యువేషన్ అర్థమై ఉండాలి.
బ్రహ్మాండంగా అర్థమైంది నాకు. అసలు ఇంకో పాయింట్ అర్థమైంది.
Sir sir.
నువ్వు ప్రొడ్యూసర్స్ని ఎలా పడగొట్టేస్తావో కథ చెప్పి ఇప్పుడు అర్థమైంది నాకు.
Sir sir sir.
ఎంత బాగా నెరేట్ చేసావు ఆ scene, hero character arc, heroine దాంట్లో ఉండే ప్రాబ్లము బాగా.
Sir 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 sir. Sir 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 sir. Sir sir.
అందుకే నువ్వు Time తీసుకున్నా చాలా ఈజీగా పడేస్తావు ప్రొడ్యూసర్ని కదా.
Sir. Sir. ఎట్లా బేసిక్గా నేను mimicry artist sir.
Mimicry artist ఏంటి నువ్వు?
స్టేట్ రికార్డు 3 సార్లు స్టేట్ రికార్డు కొట్టింది సార్.
అవునా?
జేకేస్లో ఉన్నప్పుడు. పై నేను ventriloquism state first, mono action state first, essay writing state first, quiz contest India second best team captain, ఎన్సీసీలో 25 Andhra battalion best cadet అండి.
ఆ!
మా కాలేజీకి SEO senior under officer, ఏఐఎస్ఎఫ్లో బాగా తిరిగేవాడిని.
హ్మ్.
ఇవన్నీ ఉన్నా కూడా బట్ లైబ్రరీలో ఎక్కువగా గడిపేవాడిని సార్.
గడిపేవాడు. ఇంటి దగ్గర ఉండేవాడివా అసలు? నువ్వు చెప్పేవన్నీ ఉంటే ఇంటి దగ్గరికి వెళ్ళక్కర్లేదు మరి.
అసలు ఉండేవాడిని కాదు. లేవండి, లేదండి. కొన్ని సంవత్సరాలు నేను ఇంటి వైపు చూడలేదు.
ఆ!
ఇండస్ట్రీకి వచ్చాక నేను 14 సంవత్సరాల తర్వాత మా ఊరికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను.
అబ్బా!
మాకు ఎందుకంటే అవకాశం కల్పించలే మా గురుగారు వినయ్కి. నాకు అప్పుడప్పుడు వినయ్ వెళ్ళొచ్చాడు పండగకి పాప, నేను వెళ్ళేవాడిని కాదు.
హ్మ్.
సొంత బిడ్డల కంటే ఎక్కువ చూస్తున్నాను సార్ సాగర్ గారు.
నాకు తెలుసు.
మాకు బట్టలు ఇచ్చేవారు, డబ్బులు ఇచ్చేవారు, అన్నం పెట్టేవాడు, సినిమాకి వెళ్ళాలంటే డబ్బులు ఇచ్చేవారు. మా ఇష్టం. ముఖ్యంగా నేనైతే సార్ నాకు 2 పెగ్గులు తాగాలంటే తాగరా హ్యాపీగా అది నాకు ఇంకా ఇల్లు గుర్తాలేదు సార్. ఆయనే మా దైవం, ఆయనే మా ఇల్లు, ఆయనే మా ప్రపంచం, ఆయనే మొత్తం. ఆయన చనిపోయేవారు కూడా నేను బాగా అటాచ్ అయ్యాను. నేను కానీ వినయ్ కానీ
తెలుసు నాకు. వినయ్ నువ్వు బాగా అటాచ్‌మెంట్ సాగర్ గారికి.
బాగా
సాగర్ చాలా మంచి వ్యక్తి నాకు తెలుసు.
అయ్యో బంగారం సార్.
ఆయన చిన్న గురుకులం లాగా ఉంటుంది ఆయన ఆఫీసు గట్టా.
అవును.
ఇగో మీలాంటి వాళ్ళందరూ అక్కడ కూర్చుని ఆ!
ఏంది ఉయ్యూరు వారి సత్రం అనేవాళ్ళం మేము.
ఉయ్యూరు వారి సత్రం.
ఎవరు వచ్చినా భోజనం పెట్టుకుంటే పంపించరు, ఎవరు వచ్చినా కోపడరు.
అవును.
మా అమ్మ
ఎందుకు మెడ్రాస్‌లో వాళ్ళ ఇల్లు ఉంది కదా! పాండి బజార్ బ్యాక్ సైడ్.
అవునండి అవునండి అవును.
ఇక్కడి నుంచి ఎవరు వెళ్ళినా అక్కడ వాళ్ళ ఇంట్లో ఉండేవారు.
వాళ్ళ మేమంతే. మా ఎక్కడ హోటల్ రూమ్ తెలియదండి.
అవునా? అవును.
మేము మొన్న ఆయన ఇప్పుడు కూడా మేము వెళ్ళి హోటల్ రూమ్లో ఉంటే వాళ్ళ మిసెస్ వాళ్ళ పిల్లలు హర్ట్ అవుతారు. ఏంటి మేము ఇక్కడ రాకుండా హోటల్లో ఉన్నారేంటి, ఆయన లేరనే అంటారు.
హ్మ్. అవును.
అందుకే వెళ్ళి కనీసం ఒక పూట భోజనం చేసి మళ్ళీ వచ్చేస్తాం హోటల్కి.
అవునా?
అంత సార్ వాళ్ళ ఇంట్లో మేము చిన్నపిల్ల తిరిగేస్తాం సార్. బీరువా ఉంటే బీరువా పీస్ అక్కడ పెట్టుంటాయి, తీసేస్తాం, డబ్బులు మాకు ఎంత కావాలో తీసుకుంటాం. ఆయన చెప్పని కూడా చెప్పాం. కాకపోతే ఒకటి అడిగేవాడు, ఒరే ఎంత తీస్తున్నారో చెప్పండిరా, ఎందుకంటే నేను ఎవడో వస్తాడు వాడు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పాను, అది 75,000 ఏమో నేను అని చెప్తే ఇంకో ఇది నీకు మళ్ళీ ఇస్తాను, నీ 70 తీసుకొని చెప్తా కదా అని ఉంటాడు. అంత ఫ్రీడమ్ ఉంటుంది సార్.
అవును. మీకందుకే మీరు డైరెక్టర్స్‌గా కూడా మీరంత లిబర్టీలో పెరిగారు కాబట్టి ఒక లిబరల్ థాట్, ఒక స్టోరీ
కొన్ని కొన్ని షాట్లు కొన్ని సీన్స్ మేము తీసేవాళ్ళం సార్. మనం తీసేవాడు ఆయన.
తెలుసు నాకది కూడా.
నువ్వే చాలా చేస్తావురా, యాక్షన్ అయితే వినయ్, కామెడీ అయితే సీను, మళ్ళీ యాక్షన్ వినయ్ లేడు అనుకోండి రవి నువ్వు చేసారా. నేను ఫైట్లు చేసేవాడిని. భారత సారీ అది సినిమా ఆగిపోయింది. అహో విక్రమార్క అని సినిమా అండి, రమేష్ బాబు హీరో, కృష్ణ గారి అబ్బాయి.
హ్మ్.
దానికి ఫైట్ మాస్టర్ పక్కన కూర్చోబెట్టి మా వాడిని ఫాలో అవ్వడం చెప్పాడు. అదే the great master రాజు గారిని, రవిని ఫాలో అవ్వడం చెప్పాడు రాజు గారిని, ఫైట్ మాస్టర్ రాజు గారిని.
ఫైట్ మాస్టర్
ఫైట్ మాస్టర్ రాజు గారు నేను నాన్న షార్ట్ పెట్టినాను, యాక్షన్ కట్టుకుని నువ్వే చెప్పు, నేను మూమెంట్స్ మాత్రం చెప్తాను అనేవాడు. అంత ఫ్రీడమ్ బట్టే మాకు ఇప్పుడు డైరెక్షన్ ఈజీ అయిపోయిందండి.
అవును,
కథ రాసుకోవడం కష్టం తప్ప దాన్ని తెరకెక్కించడానికి మాకు పెద్ద ఇబ్బంది పడము మేము.
Exactly, correct correct.
తీసిన షాట్ మళ్ళీ తీయటం, అన్ని యాంగిల్స్ తీయాలి అట్లా ఉండదు.
అవును,
ఒక జడ్జిమెంట్ ఉంటుంది, లెన్స్ మీద కమాండింగ్ ఉంటుంది, లైటింగ్ మీద కమాండింగ్ ఉంటుంది, కెమెరా మీద కమాండింగ్ ఉంటుంది, డైలాగ్ మీద కమాండింగ్ ఉంటుంది. ఇవన్నీ మా గురుగారి దగ్గర మేము నేర్చుకున్నాం సార్. ఆయన నేర్పించినవి. ఎందుకంటే నాగేంద్ర గారు చాలామంది డైరెక్టర్స్ గురు శిష్యులకి ఫ్రీడమ్ ఎవరు, అంతా నేనే నువ్వేంట్రా అన్న చిన్న ద్రోణాచార్యులాగా ఏకలవ్య శిష్యుడిని ఏమంటారు బొట్టనైలు అడిగేసి గురువులు ఉంటారు. మా గురువు అలా కాదండి. రైటర్స్ దగ్గరికి మమ్మల్ని పంపించేవాడు ఆయన. ఎవరన్నా రైటర్ వచ్చి కథ చెప్తానంటే ముందు మా వాళ్ళు వింటారు, వినయ్ రవి సీను వాళ్ళు వింటారు అన్నాడు. మేము విని మాకు ఓకే అంటే తర్వాత ఆయన వినేవాడు సార్.